అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, 9 రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం, ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే, I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా,
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఇంకోటి ఉంటుంది.
యా, ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారన్నమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే.
కానీ మనం ఏంటంటే 9 గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం 9 గ్రహాలు 12 రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ 12 రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah.
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
Okay.
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
Okay.
So శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
Okay.
నవంబర్ 28కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
Okay.
So ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, అలాగే మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
Okay. Okay.
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది, బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే.
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు.
ఆయన ఈ నెల 18th October ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే. ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay. Okay.
తుల నుంచి 27th October వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
Okay.
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
Yeah.
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్, మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము.
Yeah. Yeah.
సూర్యగ్రహం. సూర్యగ్రహం ఏమో మనకి 17th October కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి 9th October కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
Okay.
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
Okay. Okay.
So 17th October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన 3rd October కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే 24th October కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన Fast moving planet అన్నమాట.
Okay.
ఇవి గ్రహస్థితులు.
Okay.
So మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే 12 రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
Okay.
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది.
Okay.
అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది. అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది. అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది. అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
Okay.
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే 6th హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి, కన్యకి వెళ్తున్నారు, కానీ 5th హౌస్కి వెళ్తున్నారు.
Okay.
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్ లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
Okay.
So మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి. ఓకే
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఇప్పుడు మరి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
యా, కర్కాటక రాశి వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ మిశ్రమ ఫలితాలు ఎందుకు చెప్తున్నాము అంటే మనం సెకండ్ లార్డ్ చూసామంటే ఆయన డెబ్యూటేషన్కి వెళ్తున్నారు 17th. So first half of this month ఏదైనా సరే మిశ్రమమే. నేను ఇందాక ఫస్ట్ చెప్పినట్టు ఎత్తు తగ్గులు అనేది కామన్ లైఫ్లో.
ఓకే.
సో ఎప్పుడు ఒకేలా ఉండదు, ఎప్పుడు పాజిటివ్ ఉండదు, ఎప్పుడు నెగిటివ్ ఉండదు, ఎప్పుడు డబ్బు వస్తూనే ఉండదు.
డబ్బు వెళ్తేనే మనకి డబ్బు వస్తుంది. అంటే ఇచ్చిపుచ్చుకోవడం అనేది కామన్ అన్నమాట. కానీ వీళ్ళకి ఏంటంటే బాగుంటుంది ఈ నెల. కానీ ఏంటంటే second half of this month కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే సెకండ్ లార్డ్ ఏంటంటే మనకి ఫోర్త్లో డెబిలిటేషన్లో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే థర్డ్ లార్డ్తో కలయిక కూడా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ చూసినప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ మనకి గురువు అయ్యారు. గురువు ఏంటంటే ఎగ్జాల్టేషన్ పొజిషన్కి సెకండ్ అంటే 18th వస్తున్నారు. సో అప్పటి నుంచి వీళ్ళకి బాగుంటుంది. అంటే ఏంటంటే గురు చూపు అన్నిటినీ తీసేస్తుంది అంటారు అనమాట. నెగిటివ్ ఆస్పెక్ట్స్ని తీసేస్తుంది, అన్ని పాజిటివ్గా ఉంటాయని చెప్తూ ఉంటారు. సో దేంట్లో బాగుంటుంది? కెరీర్ పాత్లో బాగుంటుంది, అటు ఫ్యామిలీ లైఫ్లో కూడా బాగుంటుంది అనమాట. ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి మనకి. ఎందుకంటే నైన్త్ లార్డ్ అక్కడే ఎగ్జాల్టేషన్లో ఉన్నారనమాట. సో తప్పక ఏంటంటే భాగ్యం అనేది డెవలప్ అయ్యింది. సో అందుకని అదృష్టవంతులనే చెప్పాలి.
ఓకే. ఇప్పుడు ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే యూట్యూబ్ ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారో వారికి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
వాళ్ళకి బాగుంటుందని చెప్పాలి.
Okay.
ఎందుకంటే డబ్బు వచ్చే సూచనలు మనకి అనిపిస్తాయి, భాగ్యం డెవలప్ అయింది, ఇంకేం కావాలి?
Okay. Okay.
So ఏది చేసినా వాళ్ళకి బాగుంటుందని చెప్పాలన్నమాట, especially financial.
Okay. Okay.
And also ఏంటంటే ఏదైనా స్టార్ట్ చేయాలి అంటే కూడా కొత్తగా స్టార్ట్ చేయొచ్చు, కొత్తగా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే దాంట్లోనే బ్రాంచెస్ వచ్చే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి. అందుకనే నెలలోనే అన్ని పెట్టేస్తారని మనం చెప్పట్లేదు, దాని సూచనలు కనిపిస్తున్నాయి. పాజిటివ్ రిజల్ట్స్, పాజిటివ్ అవుట్కమ్ అనేది ఎక్కువ కనిపిస్తోంది. అదొకటి కాకుండా స్పిరిచువాలిటీ కూడా డెవలప్ అవుతుంది. నువ్వు యూట్యూబ్ అన్నావు కనుక భక్తి రంగంలో ఉన్న వాళ్ళు కానీ, భక్తి వీడియోస్ తీసే వాళ్ళకి కానీ కొంతవరకు ఏంటంటే ఉన్నత స్థితికి వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే మెరుగైన ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
Okay.
And పైకి వెళ్ళే ఛాన్సెస్ అంటే ఏంటంటే కొంతవరకు ఏంటంటే సక్సెస్ సాధించే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అని చెప్పొచ్చు.
ఇప్పుడు ఈ కర్కాటక రాశి వారికి లవ్ లైఫ్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
కర్కాటక రాశి వాళ్ళకి లవ్ లైఫ్ ఎస్పెషలీ ఏంటంటే అంత బాగాలేదు అనే చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే సెకండ్ లార్డ్ అంత మంచి పొజిషన్లో థర్డ్ హౌస్లో ఉన్నారు, తర్వాత ఫోర్త్ హౌస్ డెబ్యూటేషన్కి వెళ్తున్నారు. సో ఎప్పుడు ఎవరైనా సరే మనం నొక్కేసేద్దాము, నాదే పై చెయ్యి అనుకున్న పార్ట్నర్స్ ఎదురవుతారనమాట మనకి.
ఓకే.
సో కొంతవరకు లవ్ లైఫ్లో కానీ లేకపోతే మనకి రిలేషన్షిప్లో కానీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కొన్ని విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళందరికీ కొంతవరకు ఏంటంటే సక్సెస్ సాధించవచ్చు, కానీ అన్నిట్లోనూ అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్, అంటే మంచి వాళ్ళు కనిపించకపోవచ్చు అని చెప్పడానికి అనమాట. అంటే ఏంటంటే మనకు ఒకదానికి రెండు సార్లు ఆచి తూచి అని చెప్తూ ఉంటాము కదా. సో జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. ఈగో క్లాషెస్ అనేవి కొంచెం తగ్గించుకోవాలన్నమాట.
ఓకే.
అంటే ఈగో క్లాషెస్ తగ్గించుకోవాలి అంటే ఏంటంటే కొంతవరకు మనం పేషెన్స్గా ఉండడం అనేది మంచిది.
ఓకే. ఇప్పుడు ఈ కర్కాటక రాశిలో ఉన్న పాలిటిక్స్ వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
అయ్యో, బ్రహ్మాండంగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే. <laughs>
<laughs> ఎందుకంటే జూపిటర్ ఎగ్జాల్టేషన్ చెప్పాను కదా, ఆ నైన్త్ లో ఏంటంటే ఎయిత్ లార్డ్ పడ్డాడు, సెవెంత్ లార్డ్ పడ్డాడు, పార్ట్నర్షిప్ వస్తుంది, మంచి స్కీమ్స్ తెచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
కొంతవరకు ఏంటంటే వాళ్ళు చేసిన దానికి మంచి ఏంటంటే ఉత్సాహం వస్తుంది. వాళ్ళు చేసిన స్కీమ్స్ కానీ వాళ్ళు చేసిన పథకాలు కానీ కొంచెం ఉత్సాహం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అలాగే గుర్తింపు వచ్చే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. సో సన్ డెబిలిటేషన్ అయినప్పటికీను, డబ్బు ఖర్చు బాగా ఉన్నప్పటికీను కొంతవరకు గుర్తింపు వచ్చే ఛాన్సెస్ ఎస్పెషల్లీ పాలిటీషియన్స్కి ఉంటుంది అనమాట.
ఓకే. మరి ఈ కర్కాటక రాశి వాళ్ళు కొన్ని ఆస్పెక్ట్స్ లో నెగిటివ్ గా ఉంది, కొన్ని ఆస్పెక్ట్స్ లో పాజిటివ్ గా ఉంది కాబట్టి నెగిటివ్ గా ఉన్న వాళ్ళకి మీ ప్రెడిక్షన్స్ తో మంచి అడ్వైస్ ఇవ్వండి.
తప్పక వీళ్ళు ఏంటంటే ఫస్ట్ లక్ష్మీ గణపతి హోమాలు కానీ పూజలు కానీ చేయడం మంచిది.
ఓకే.
అదొకటి కాకుండా తప్పక వీళ్ళు కూడాను అంటే జూపిటర్ కూడానే ఉన్నారు కనుక, అంటే అదే రాశిలో ఉన్నారు కనుక తప్పక పార్వతీదేవికి కొలవడం, అంటే మన నవరాత్రుల్లో కొలుస్తూనే ఉంటాము, నిత్యం పూజ చేసుకోవడం చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పడం ఏంటంటే తల్లికి అలాగే మన పెద్దవాళ్ళకి ఎస్పెషల్లీ విమెన్కి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది వెరీ ఇంపార్టెంట్ వీళ్ళు.
ఓకే.